అందం దేవుడిచ్చే గొప్ప బహుమతి. అందం వల్ల మంచి గుర్తింపు వస్తుంది. ప్రతి ఒక్కరు మనల్నే చూస్తూ ఉంటారు. ఒకసారి అందంగా ఉన్న అమ్మాయి హావభావాలు చూస్తే అర్థమైపోతుంది. అందంతో ఎంత కోటీశ్వరుడినైనా అమ్మాయి తన మత్తులో పడేస్తుంది. ఇండియన్స్ ఒపీనియన్ బట్టి తెల్లగా ఉంటేనే అందంగా ఉన్నట్లు చూస్తారు. అందం అనేటిది నలుపు తెలుపు రంగుల్లో ముడిపడి లేదు. కానీ ఎనభై శాతం ఇండియన్స్ తెల్లగా చూడడానికి అమ్మాయి బాగుంటేనే అందంగా ఉన్నట్లు భావిస్తారు. ఈ వీడియోలో అందం అంటే ఏంటి, అందం వల్ల ఎన్ని లాభాలున్నాయి, అందంగా ఉండే అమ్మాయిలు అబ్బాయిలు ఏ రాష్ట్రంలో ఉంటారో చూద్దాం. ఒక లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశంలో సౌందర్యం అనేది శారీరక రూపం మాత్రమే కాదు, అది సాంస్కృతిక, సాంప్రదాయ, ఆధ్యాత్మికత మరియు వ్యక్తిత్వంతో ముడిపడి ఉంది. ఇదే అసలైన అర్థం అందానికి. పెద్దలు చెప్పిన మాట కూడా ఇదే. కానీ తొంభై ఎనిమిది శాతం మంది భౌతికమైన శరీర రూపాన్నే చూస్తున్నారు కానీ వ్యక్తిత్వాన్ని చూడట్లేదు. ఏ పెళ్లి సంబంధంలోనైనా ముందు అమ్మాయి ఫోటో చూశాకే ఓకే చెప్తారు కానీ మాట్లాడి తన వ్యక్తిత్వం చూసి ఓకే చెప్పరు. అందం ముఖ్యమే కానీ వ్యక్తిత్వం ఇంకా ముఖ్యం. ఏదేమైనా అందం వల్ల చాలా చాలా లాభాలున్నాయి. అవేంటంటే ఒక మనిషిని ఈజీగా ఆకట్టుకోవచ్చు. చాలామంది యువకులు డబ్బున్నా లేకపోయినా అందంగా ఉండే అమ్మాయినే ఎక్కువ కోరుకుంటారు. ప్రపంచంలో చూస్తే ధనవంతుల భార్యలందరూ చాలా అందగత్తెలే. ఒక అందమైన అమ్మాయి వల్లే ప్రపంచ యుద్ధాలు జరిగాయి. అందమైన భార్య కానీ అందమైన భర్త కానీ ఉండటం వల్ల సమాజంలో మంచి గౌరవం పెరుగుతుంది, మంచి గుర్తింపు వస్తుంది. అందమైన అమ్మాయి అయితే ఏదైనా హెల్ప్ ఈజీగా చేస్తారు మగవాళ్ళు. అందం వల్ల ఎక్కువ ఫాలోయింగ్ పెరుగుతుంది, ఫ్యాన్స్ అయిపోతారు జనాలు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్, సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ వచ్చి డబ్బులు సంపాదించే ఆస్కారం ఎక్కువగా ఉంది. అందం వల్ల ఎక్కువ మంది పరిచయం అవుతారు, ఆపదలో సాయంకి పనికొస్తారు. అదే అందం వల్ల అమ్మాయిలకి అబ్బాయిలు ఎంతైనా డబ్బు ఖర్చు పెడతారు. ఒక లవర్ కానీ ఒక హస్బెండ్ కానీ ఎక్కువగా అమ్మాయి అందంగా ఉండటం కోసమే డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడతారు. ఏంటంటే డ్రెస్సులు కానీ, మేకప్ కిట్స్ కానీ, వాచెస్ కానీ, ఫుడ్ కానీ, హెల్త్ చెకప్లు కానీ చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే తన లవర్ చాలా అందంగా ఉండాలని ప్రతి ఒక్కరు తనివి తీరా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు. అందంగా ఉండటం వల్ల పెళ్లి సంబంధాలు వెంటపడి మరీ వస్తూ ఉంటాయి. ఎదురు కట్నం కూడా ఇవ్వడానికి వెనకాడరు. చాలామంది ఇండియాలో అందంగా ఉండే అమ్మాయిల ఇంట్లో కట్నం అడగరు, డిమాండ్ చేయరు. కొంచెం వింతగా ఉన్నా ఇది ఎప్పటి నుంచో వస్తున్న పని. ఇంకో విషయం, అందం వల్ల మనలో మనకు ఆత్మవిశ్వాసం చాలా పెరుగుతుంది. ఏదైనా వ్యక్తిగత విషయాల్లో చాలా దృఢంగా ఉంటారు. ఇలాంటి మంచి లాభాలున్న భౌతిక అందం పెరగాలంటే పండ్లు ఎక్కువగా తినాలి. కూరగాయలు, బాదం, పాల ఉత్పత్తులు, నీరు, గ్రీన్ టీ బాడీకి అందాన్నిచ్చి మెరిసే కాంతిని ముఖంలో ఉండేటట్లు చేస్తుంది. మరీ ముఖ్యంగా యువకులు ఎక్కువ నిద్రపోతే గ్లామర్గా కనిపిస్తారు. కనీసం ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు నిద్ర ఉంటే ఫేస్ గ్లోగా ఉంటుంది.
ఇండియాలో అందమైన అమ్మాయిలు ఎక్కువగా కేరళ రాష్ట్రంలో ఉంటారు. రెండవ రాష్ట్రం పంజాబ్, మూడవ రాష్ట్రం బెంగాల్, నాలుగవ రాష్ట్రం ఆంధ్ర తెలంగాణలో అమ్మాయిలు దేశంలో ఎక్కువగా అందంగా ఉంటారు. అదే అబ్బాయిల విషయంలోకి వస్తే అందమైన అబ్బాయిలు రాజస్థాన్ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటారు. తర్వాత పంజాబ్, తమిళనాడులో ఆకర్షించే అందంతో మగవాళ్ళు ఉంటారు. అందం దేవుడిచ్చే మంచి బహుమతి, దాన్ని కాపాడుకోవాలి. అందం వల్ల మనకు మనం నచ్చుతాం. అందాన్ని కాపాడుకుంటే సమాజంలో గౌరవం ఉంటుంది. సోషల్ మీడియా రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో అందం వల్ల చాలామంది ఫేమస్ అయ్యారు. చాలామంది ఫేమస్ అయిపోవచ్చు కూడా. ఎక్కువ డబ్బులు సంపాదించే ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ వేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోతో కలుద్దాం.